పురస్కార అవార్డులు ఇవ్వాలని, ఇది మంచి కార్యక్రమం, ప్రోత్సహించే కార్యక్రమం విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు. మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వస్తున్న మన పట్లోల సంగమేశ్వర్ గారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ పురస్కారాలు అందుకున్న విద్యార్థిని విద్యార్థులు ఎవరైతున్నారో ఇవి ఇవన్నీ కారణం ఏంటంటే ఇప్పటిదాకా మంచి చదివి చదివిండ్రు, ఇక ముందు ఇంకా మంచి చదువుకోవాలి, మంచి ర్యాంకులు తెచ్చుకోవాలని చెప్పేసి ఈ పురస్కారాలు ఇస్తున్నాం. మరి అట్లనే ఈ పురస్కారాలకు సంబంధించి, ఈ సంఘానికి సంబంధించి ఏదన్నా ప్రభుత్వ పరంగా మీ అవసరాలు ఏమున్నా కూడా నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటా. దాంతోపాటు ఈరోజు కార్యక్రమానికి రావాల్సి ఉన్న ఇద్దరు అతిథులు, ఒకరు ఈ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, మరి మొన్ననే పార్లమెంట్ ఎలక్షన్స్లో మనందరి పార్లమెంటు సభ్యుడు సురేష్ షెట్కార్ గారు ఇవాళ రావాల్సి ఉండే, వాళ్ళిద్దరూ ఢిల్లీకి పోవటే పోవడం వల్ల రాలేకపోయిండ్రు. మరి మా మిత్రులు భూపతి రెడ్డి గారు వచ్చారు. మరి ప్రభుత్వ పరంగా ఏదున్నా కూడా యాజ్ ఏ స్పీకర్ తెలంగాణ దీని లోపల మీకు కావాల్సిన సంఘానికే కాకుండా మీ కుటుంబాలకు కూడా ఎప్పుడు ఏం అవసరం ఉన్నా నేను ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందుబాటులో ఉంటా. తప్పకుండా మీ సమస్యను పరిష్కారం చేసే పని తప్పకుండా నేను చేస్తా, నేను అందుబాటులో ఉంటా. మీరు ఎప్పుడు వచ్చినా కూడా మిమ్మల్ని కలవనికి ప్రయత్నం చేస్తా అని చెప్పేసి మీ అందరితో తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన పెద్దలందరికీ మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ముగించుకుంటున్నాను.
చాలా సంతోషం ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం, మరి నన్ను ఇక్కడ ఆహ్వానించడం, మీలో ఈ కార్యక్రమంలో భాగంగా భాగం పాలు పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అంటే నేను కూడా ఒక మామూలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని, తెలుగు మీడియంలో చదువుకొని, మరి స్ట్రగుల్ చేస్తూ స్ట్రగుల్ చేస్తూ మరి మెడికల్ కాలేజ్లో ఎంటర్ అయ్యి పీజీ అన్నీ అయిన తర్వాత మళ్ళీ ఒక సక్సెస్ఫుల్ డాక్టర్గా తర్వాత now I'm representing as a legislative assembly member.
సో ఎందుకంటే మీ ఈ ఎస్ఎస్సి స్కూల్ పిల్లలు అంటే వాళ్ళ విద్యార్థి దశ ఒక విచిత్రం. ఎట్లుంటుందంటే ఇప్పటి నుండి ఇప్పటి వరకు అన్నీ కూడా అన్ని సబ్జెక్టులు కొంచెం కొంచెం తెలుసు వాళ్ళకి. Something about maths, something about physics, something about English, Hindi, all language కొంచెం కొంచెం అన్నీ కూడా కొంచెం కొంచెం తెలుసు వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు నిర్ణయించుకోవాల్సిన టైం ఇది. అంటే ఏ బ్రాంచ్లో పోతాం, మెడికల్ సైడ్ పోతామా, ఇంజనీరింగ్ సైడ్ పోతామా, ఆర్ట్స్ సైడ్ పోతామా, సైన్స్ సైడ్ పోతామా అన్నది. అయితే నేను just I put forward my one of the few అంటే వ్యూస్. ముఖ్యంగా మొదలు తల్లిదండ్రులకు, ప్రతి పిల్లవాని దగ్గర ఒక టాలెంట్ ఉంటుంది, హిడెన్ టాలెంట్. అది ఒక పిల్లవాడు మ్యాథ్స్లో షార్ప్ ఉంటాడు, హండ్రెడ్ బై హండ్రెడ్ మార్క్స్ వస్తాయి. జనరల్గా క్లాస్ రూమ్లో ఏమనుకుంటారంటే మ్యాథమెటిక్స్లో హండ్రెడ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు క్లెవర్ స్టూడెంట్. టీచర్స్ కూడా వాళ్ళని ఎక్కువ లైక్ చేస్తుంటారు. కొంచెం మ్యాథ్స్లో ఫెయిల్ అయ్యి లేకుంటే ఇంకా వేరే సబ్జెక్టులో ఆర్ట్స్లో మార్క్స్ వచ్చిన వాళ్ళని కొంచెం అంటే లెస్ ఇంటలెక్చువల్గా చూస్తారు. కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఈ వర్సటైల్ గ్లోబల్ ప్రపంచంలో ప్రతి ఒక్క స్టూడెంట్కి ఒక టాలెంట్ ఉంటుంది. లైక్ ఒకరు బాగా స్పోర్ట్స్ ఆడగలుగుతారు, క్రికెట్. ఇప్పుడు ఎగ్జాంపుల్ సచిన్ తెండూల్కర్ ఉన్నాడు, ఆయన క్లాస్లో టాపర్ కాదు, కానీ లైఫ్లో ఒక లెజెండరీ క్రికెటర్ అయ్యిండు. అట్లనే అమితాబ్ బచ్చన్, పాలిటీషియన్స్లో కూడా ఇప్పుడు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ, ఇప్పుడు కేసీఆర్ కానీ మా రేవంత్ అన్న కానీ వీళ్ళంతా కూడా క్లాస్లో ఛాంపియన్స్ గారు. అంటే నేను ఏమంటానంటే ఎవ్రీ స్టూడెంట్కు దేవుడు ఆ భగవంతుడు అనేటోడు ఒక హిడెన్ టాలెంట్ ఇస్తాడు, వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్. కాబట్టి ఫస్ట్ మీరు మీ పిల్లల్ని అడగండి, మీకు ఏ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళ ఒక టాలెంట్. కొంతమంది మంచి డ్రాయింగ్ చేస్తారు, కొంతమంది మంచిగా పాట పాడతారు, కొంతమంది మంచిగా అంటే ఈవెన్ తెలుగు లిటరేచర్ చాలా బాగా చ- చదవగలుగుతారు, రాయగలుగుతారు పద్యాలు కానివ్వండి. సో వాళ్ళ వాళ్ళ టాలెంట్ని బట్టి వాళ్ళ ఫీల్డ్ని ఎంచుకోవాలని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను.
నేను నైన్టీన్ సెవెంటీ టూలో ఎస్ఎస్సి ఫస్ట్ క్లాస్ వచ్చినాను, అంటే ఇంచుమించు యాభై సంవత్సరాల క్రితం. మరి ఎందుకు చెప్తున్నామంటే ఆనాడు ఎస్ఎస్సి అప్పుడే వచ్చింది. నైన్టీన్ సెవెంటీ వన్లో ఎస్ఎస్సి ఫస్ట్ మా సెకండ్ బ్యాచ్. మరి అప్పుడు హెచ్ఎస్సి ఉండేది, పీయూసీ ఉండేది, మా అబ్బగారికి బాగా తెలుసు, మల్లికార్జున అబ్బగారికి. మరి అప్పుడు ఎస్ఎస్సి మారిన తర్వాత ఎస్ఎస్సిలో ఫస్ట్ క్లాస్, ఈ కాపీ సిస్టమ్ లేదు అప్పుడు. ఇప్పుడు అంతా చూసిరా తొగలు చూసేవాది కాదు. ఫస్ట్ క్లాస్ రావడం చాలా కష్టం. అప్పుడు గవర్నమెంట్ కాలేజీలలో చాలా కాంపిటీషన్ ఉండేది, కష్టపడేది అందరూ. ఒక్కొక్కరు కష్టపడి ఫస్ట్ క్లాస్ రావాలంటే మెరిట్లో అప్పుడు మాకంతా ఉద్యోగాలు రావాలంటే అప్పుడే వచ్చేది. అప్పుడు అన్నీ చేసినాం, ఐఏఎల్ చేసినాం, లోయర్ చేసినాం, టైప్ చేసినాం. నేను ఆంధ్ర ఇదేంటి సారస్వత పరిషత్తులో అన్నీ చేసినాం. ఏ విశారద అని ఉండేది అప్పుడు, డిఓఎల్ ఉండేది, అంటే తెలుగు పండిట్స్ అయ్యి.
ఏ చేసినా ఉద్యోగాలు వచ్చినాయి అప్పుడు మాకు సెవెంటీ ఫోర్ సెవెంటీ ఫైవ్కే. కానీ మాకు వేరే వేరే కారణాలతో మేము అటు ఇటు పోయి అడ్వకేట్ అయినాం. రాజకీయాలు వచ్చినాం. రాజకీయాలు అంటే వేరు, ఇది రాజకీయ వేదిక కాదు. కానీ రాజకీయాల ద్వారా సర్వీస్ చేసే అవకాశం ఉంటుంది. మా భూపతి రెడ్డి గారు డాక్టర్ గారు తెలుసు, డాక్టర్గా చేయలేనంత సర్వీస్ మనం పబ్లిక్ చేయొచ్చు. కేవలం రాజకీయం అంటే సంపాదన.